గతంలో ఇలాంటి ఒక వర్ధంతి సభలు కానీ వాళ్ళ గురించి ఏదైనా ఒక కార్యక్రమం జరగకుంటే రాబో తరం వారికి ఉయ్యాల నరసింహారెడ్డి ఎవరు, బుడ్డా వెంకటరెడ్డి ఎవరు, ఇంకొక మహనీయులు ఎవరు, గాంధీ గారు ఎవరు, వాళ్ళు ఎవరు అని తెలిసే పరిస్థితి కూడా ఉండదు. కావున వాళ్ళు నిజంగా వాళ్ళు చేసిన త్యాగాలన్నీ మనం భావితరాల వారికి చాటి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నన్ను కూడా నిజంగా పని గారు పిలిచినప్పుడు నాకు కూడా వేరే కార్యక్రమాలు ఉన్నాయి, ఉన్నా కూడా తప్పకుండా ఒక మహనీయుడి సంస్మరణ సభలో పాల్గొని ఆయనకు నిజంగా నివాళులు అర్పించాలా అని ఈరోజు రావడం జరిగింది. అదేవిధంగా నేను పనిగాని కూడా అడగడం జరిగింది, నన్ను మీరు త్వరగా పంపితే కన్నా తప్పకుండా నేను హాజరవుతాను, ఎందుకంటే నేను పిలిచిన ప్రతి కార్యక్రమానికి కూడా పోవాలా అనే ఆలోచనతో నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మీరు నిజంగా ఆయన లేని లోటైనా కూడా భావితరం ఇంకా కూడా ఎంతోమంది ఆయన కూడా మరణించవచ్చు, ఎంతోమంది ఉయ్యాలవాడ నరసింహారెడ్డిలు జన్మించారు ఈ దేశం కోసం, వాళ్ళు కష్టించారు, స్వాతంత్ర ఉద్యమాన్ని వాళ్ళు తెచ్చారు, స్వాతంత్రాన్ని ఈ దేశానికి ఇచ్చారు. నిజంగా ఆయనకు ఘనంగా మరొకసారి నివాళులు అర్పిస్తూ ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని వారి వారసులు కూడా ఇక్కడ పాల్గొనడం నిజంగా సంతోషం, వాళ్ళు కూడా పిలవడం మంచి కార్యక్రమాన్ని వీళ్ళు చేసే ఈ విగ్రహావిష్కరణ చెప్తున్నారు. నా వంతు కూడా ఏదన్నా నా సహాయ సహకారాలు కూడా విగ్రహావిష్కరణలో తప్పకుండా అందిస్తాను. ఎందుకంటే నేను జిల్లా పరిషత్ చైర్మన్గా ఉన్నప్పుడైతే ప్రభుత్వంలో ఉన్నాం, తప్పకుండా అప్పుడు ఈజీగా చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు కూడా నా వంతు సహాయ సహకారాలను కూడా తప్పకుండా అందిస్తానని మీ అందరికీ కూడా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వాములు చేసినందుకు మీ అందరికీ కూడా మరొకసారి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ జోహార్ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి. నాకు.